Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా హోటల్ స్టైల్ లాగా బటర్ నాన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వీడియోలో నేను బటర్ నాన్ రెసిపీ, దానికి కాంబినేషన్ పన్నీర్ కర్రీ అండి. ముందుగా మనం బటర్ నాన్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నె తీసుకున్నానండి. అందులోకి మైదా పిండి తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసి కలిపానండి. ఉప్పు వేసి కలుపుకున్నాక తగినంత నీళ్ళు వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది మైదా పిండితోనే చేసుకోవాలండి. హోటల్ వరకు వెళ్ళకుండా ఇంట్లోనే బటర్ నాన్ రెసిపీ అంతే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దామండి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళు వేసేస్తే పిండి ముద్ద సరిగ్గా అవ్వదు. కొంచెం కొంచెం వేసుకుని తగినంత వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్నాక దానికి చేతితో అలాగా ఒక 5 నిమిషాల పాటు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాల్స్ చేసానండి. చిన్న చిన్న బాల్స్ 3 చేసాను. ఇప్పుడు చపాతీ పీట తీసుకుని చపాతీ కర్రతో పొడిపిండి వేసుకుంటూ కూడా బటర్ నాన్ లాగా ఒత్తుకోవాలండి. దీనికి షేప్ ఏమీ ఉండదు, మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇది మరీ పలుచగా చేయకూడదండి, మరీ తిక్కగా చేయకూడదు, కొంచెం కరెక్ట్ సైజులో చేసుకోవాలి. అప్పుడే మనకి బటర్ నాన్ చేసినప్పుడు బాగా పొంగుతాయండి. ఇదేమీ పిండి కలిపాక రెస్ట్ ఇవ్వక్కర్లేదండి, మనం డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా చేసుకున్నా సరే మనకి బాగా పొంగాలంటే ఇక్కడ నేను చెప్పిన విధంగా చేయాలండి. ఒక బటర్ నాన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అలాగే అన్ని చపాతీలని కూడా ఒత్తుకోవాలి. నేను 3 కూడా చేసేసానండి. 3 రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బటర్ నాన్ చేసుకోవడానికి అట్ల రేకు పెట్టానండి. అది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక వేసాను. ఆయిల్ కట్ట ఏమీ వేయకూడదండి. 2 సైడ్స్ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ వస్తే సరిపోతుందండి. 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక దాన్ని ఇలా తీసుకుని పక్కన డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకుని 2 సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగిందో, మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. బటర్ నాన్ చూసారండి, చాలా బాగా పొంగింది. 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. తర్వాత అది తీసుకుని మళ్ళీ అట్ల రేకు మీద పెట్టుకుని బటర్ని అప్లై చేసానండి. బటర్ని కరిగించాను, అది బ్రష్తో అప్లై చేశాను 2 సైడ్స్ కూడా. ఇది బటర్ నాన్ కదండి, అందుకే బటర్ని కరిగించి బ్రష్తో అప్లై చేశాను 2 సైడ్స్ కూడా. మనకి బటర్ నాన్ రెడీ అయిపోయిందండి. అది ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగే మనం అన్ని బటర్ నాన్స్ కూడా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి అట్ల రేకు మీద ఫ్రై చేస్తున్నప్పుడే బటర్ నాన్ చాలా బాగా పొంగుతుందండి. అలా పొంగుతుందంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థము. తర్వాత ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కూడా పొంగిందండి.
మళ్ళీ అది అట్ల రేకు మీద పెట్టుకుని బటర్ అప్లై చేసుకోవాలి. ఇలాగే మనం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. బటర్ నాన్ మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. హోటల్ వరకు వెళ్ళకుండా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగే మూడోది కూడా ఫ్రై చేసానండి. ఇది కూడా బాగా పొంగింది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బటర్ నాన్ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి best combination curry paneer curry, paneer జీడిపప్పు కర్రీ అండి. ముందుగా ఇక్కడ నేను పాలు కాసానండి. తర్వాత నిమ్మరసం వేసి పాలు విరగొడుతున్నాను. పాల్లోంచి మనకి పన్నీర్ సపరేట్ అవ్వాలండి. పాలు సపరేట్గా పన్నీర్ సపరేట్గా అయ్యేంత వరకు మరిగించాలి. అప్పుడు మనకి పన్నీర్ రెడీ అవుతుంది. పన్నీర్ కూడా నేను ఇంట్లోనే తయారు చేసానండి. తయారు చేసి ఫ్రెష్గా చేసి కర్రీ చేశాను. మనం ఇంట్లోనే చేసుకుంటే అన్నీ కూడా హెల్తీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే టేస్టీగా కూడా మనం రెసిపీ వండుకోవచ్చండి. పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక క్లాత్లోకి తీసుకోవాలండి. క్లాత్లోకి తీసుకుని వాటర్ లేకుండా వడకట్టాలి. వాటర్ అంతా కింద బౌల్లోకి వెళ్ళిపోయిందండి. పన్నీర్ సపరేట్ అయింది. ఇప్పుడు దీన్ని గట్టిగా పిండేసి తర్వాత వాటర్ వేసి దీన్ని వాష్ చేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి కలుపుకొని వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. ఉప్పు వేసి వాటర్ వేసి ఖచ్చితంగా పన్నీర్ని వాష్ చేసుకోవాలండి. తర్వాత ఒకసారి పిండేసాను, మళ్ళీ ఇంకోసారి వాటర్తో వాష్ చేశానండి. మనం నిమ్మరసం వేసాం కదండి, ఆ నిమ్మరసం ఫ్లేవర్ ఉండిపోకుండా ఇలా వాటర్తో వాష్ చేసినప్పుడు నిమ్మరసం ఫ్లేవర్ అంతా పోతుంది. మనకి పన్నీర్ టేస్ట్ ఒకటే తెలుస్తుందండి. అప్పుడు ఇలా వాష్ చేసి మళ్ళీ పిండేసానండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టి దాని మీద బరువు పెట్టానండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక ఒకసారి కర్చీఫ్ని విడదీసి దాన్ని కరెక్ట్గా పరచాలి. పన్నీర్ని పరుచుకుని తర్వాత దాని మీద బరువు పెట్టాలండి. కాసేపు అలా వదిలేయాలి. ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు, టమాటా, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసాను. తర్వాత మనం ముందుగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇది మళ్ళీ పేస్ట్ చేసాక ఫ్రై చేసుకుంటాము. ఉల్లిపాయలు టమాటా ఫ్రై అయిపోయినండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని అది కొంచెం చల్లారాక పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు పన్నీర్ చూసానండి. పన్నీర్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు నచ్చిన సైజులో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యూబ్స్గా కట్ చేసానండి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసాను. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా బాగా వచ్చింది మనకి పన్నీరు. మనకి హోమ్ మేడ్ పన్నీర్ చూసారండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది.
ఉల్లిపాయ మిశ్రమం చల్లారుతుందండి. ఈలోపు మనం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పన్నీర్ వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయ్యాకనే పన్నీర్ వేయాలండి, లేదంటే పన్నీర్ ప్యాన్కి అంటుకుపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక పన్నీర్ వేసి టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఈ బటర్ నాన్ పన్నీర్ కర్రీ. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి. మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. పన్నీర్ ఫ్రై అయిపోయిందండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ మిశ్రమం కూడా చల్లారిందండి. దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలి. ఫైన్గా పేస్ట్ అవుతే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇంకొంచెం జీడిపప్పు వేసానండి. జీడిపప్పుని మీరు ఎక్కువ ఇష్టపడితే ఇంకా ఎక్కువ జీడిపప్పు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎంతలాగా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటామో మనకి కర్రీకి అంత ఎక్కువ టేస్ట్ వస్తుంది. నేను ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫ్రై అయిపోయింది. ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ పన్నీరు జీడిపప్పు కర్రీ బిర్యానీలోకి, వెజ్ ఫ్రైడ్ రైస్లోకి, చపాతీలోకి, బటర్ నాన్లోకి, పరోటాలోకి ఎందులోకైనా చేసుకోవచ్చండి. మంచి కాంబినేషన్. ఇది ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తగినంత కారం, గరం మసాలా పొడి వేసానండి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని మరో ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పన్నీర్ వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఫ్లేవర్స్ అన్నీ కూడా పన్నీర్కి బాగా పట్టాలండి. పన్నీర్ ఫ్రై చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను తగినంత వాటర్ వేసాను. వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలండి. మనకి పన్నీర్ జీడిపప్పు కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. మూత తీసి కలిపాను. కర్రీ దగ్గరికి రావాలి, ఆయిల్ సపరేట్ అవ్వాలండి. అప్పటి వరకు కూడా మనం కర్రీని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించాను.
ఈ పన్నీర్ జీడిపప్పు కర్రీ మీకు నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పన్నీర్ కర్రీ చేసినా ఈ విధంగానే చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వి మనకి కర్రీ దగ్గరికి రావాలి. మనకు ఇప్పుడు పన్నీర్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసాను. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఈ కర్రీ బిర్యానీలోకి, పొరాటాలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. బటర్ నాన్లోకి కూడాను. టేస్టీ జీడిపప్పు పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడిగా మనకి బటర్ నాన్ పన్నీర్ కర్రీ రెడీగా ఉందండి. ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేస్తున్నాను. ఇది టేస్ట్ చేసి చెప్తానండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు బటర్ నాన్ తీసుకుని ఇలా పన్నీర్ తీసుకుని తింటున్నాను. టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ బటర్ నాన్ పన్నీర్ కర్రీ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.